శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము నిన్నటి రోజున ఒక వీడియో చేయడం జరిగింది. ఎవ్రీ సాటర్డే మనము వీడియో హోరోస్కోప్ గురించి మనం తెల్ చెప్తానని, ఫ్రీ హోరోస్కోప్ గురించి మాట్లాడతానని చెప్పడం జరిగింది. అందులో నిన్నటి వీడియో కింద చాలామంది కమెంట్ చేశారు అని అందులో ఒక నేమ్ ఈరోజు అనౌన్స్మెంట్ చేయబోతున్నాను. ఈరోజు ఎవరిదైతే నేను పేరు అనౌన్స్మెంట్ చేయబోతున్నానో వాళ్ళు మా ఆఫీస్ నంబర్కి వాట్సాప్లో మీ డీటెయిల్స్ పంపించండి. మీ క్వశ్చన్స్ ఏవైనా ఉన్నట్లయితే అక్కడ మీరు వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మీకు సాయంత్రం రేపు సాయంత్రం వరకు మీకు వీడియో నేను ఆన్లైన్ యూట్యూబ్ లోపల పెట్టడానికి నేను ప్రయత్నిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో అందరికీ చాలా చాలా ధన్యవాదములు. మీ ప్రేమ, మీ ఆప్యాయత ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఇప్పుడు మీ పేరు రాలేదని మీరు కంగారు పడకండి. నేను మీకు మళ్ళీ చెప్పాను, ఇంకోసారి చెప్తున్నా. నేను చేసే ప్రతి వీడియో కింద మీరు శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ అలాగే మీ రాశి ఏంటి అది కమెంట్ చేయండి. నేను మీ డీటెయిల్స్ ఏం అడగను, మీ నేమ్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాతనే చెప్తాను నేను మీకు. మీరు ఓన్లీ శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ కమెంట్ చేయండి. దాని పక్కన లేక దాని కింద మీరు మీ రాశిని మెన్షన్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో దాని కింద మీ కమెంట్ ఉండాలి. నేను ఏ వీడియో కింద అంటే నేను ఏ నేను ఏది ఎవరిదైతే ఎక్కువగా కమెంట్స్ కనబడతాయో ప్రతి దాని కింద వాళ్ళ నేమ్ అనౌన్స్మెంట్ చేస్తా ఎవ్రీ ఫ్రైడే లేకపోతే సోమవారం రోజు. కానీ ఎవరు ఏం చేయకుండా ఒక్కసారి చేసి చేసేమని కాదు, ప్రతిసారి చేయండి. ఎవ్రీ టైం మీ టైం తప్పకుండా వచ్చి తీరుద్ది. అండ్ సెకండ్ ఏంటంటే మీరు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నేను చేసే ఏదైనా వీడియో కావచ్చు, ఆ వీడియోని మీరు తప్పకుండా షేర్ చేయాలి అందరి దిక్కు. ఎందుకు ఆ మాట చెప్తున్నా తెలుసుకోండి. వీడియో షేర్ చేసినట్లయితే రీచ్ ఎక్కువ అవుద్ది అని అందరి దగ్గర రీచ్ అవుద్ది. అంటే ఎవరికైతే తెలీదు, ఎవరు తెలుసుకోవాలనుకుంటారో జ్యోతిషం వాళ్ళకి అందరి దగ్గర రీచ్ అవుద్ది. ఇందులో నాది కూడా ఎంతో కొంత స్వార్థం ఉంది, నేను లేదా కూడా అనట్లేదు. ఎందుకంటే ఎవరిది వాళ్ళకు ఉంటుంది, కానీ నేను మిమ్మల్ని ఎలాంటి రకమైన దోచుకోవడం అనేది కాదు. ఇందులో కొద్దిగా వ్యూస్ వస్తే నాకు కూడా కొద్దిగా ఇంకా బాగా ఎంకరేజ్మెంట్ అయితే నాకు వచ్చింది దానికోసం. ఇంకొక విషయం కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఈ వీడియో కావచ్చు, ఏ వీడియో కావచ్చు, వీడియో కొద్దిగా టైం షెడ్యూల్ నేను కొద్దిగా చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మన వీడియోస్ అన్నీ సా రాత్రినే వస్తాయి. ఎందుకంటే నా మన సబ్స్క్రైబర్స్ అందరూ రాత్రి సమయకాలంలో యాక్టివిటీ ఉంటారు. కాదు మీరు రాత్రినే చేయండి, ఎలాంటి టైం చేంజ్ వద్దన్నా కూడా మీరు చెప్పండి. ఓకే, దీని ముందు మీకు ఏదైనా చెప్పాలి కనుక నాకు అనిపించినట్లయితే మీరు తప్పకుండా కమెంట్ చేయండి. అందులో ప్రతిసారి మీకు సమాధానం ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. ఓకే, ఈరోజు అంటే రేపటి రోజు సాటర్డే రోజు ఎవరిదైతే జాతకం చెప్పబోతున్నానో, వీడియో లోపల చేయబోతున్నానో వాళ్ళ పేరు ఉంది విద్యాసాగర్ అక్కల్దేవి. ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో విద్యాసాగర్ అక్కల్దేవి, వీరు వీరి పేరు నేను ఎందుకు తీసుకున్నానంటే వీరు మన ప్రతి వీడియో కింద కమెంట్ చేస్తారు. ఏంటి? శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నేను మిమ్మల్ని మీ ఆస్తి అడగట్లేదు, నేను మిమ్మల్ని ఏం అడగట్లేదు, ఓన్లీ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ నామం అడుగుతున్నానండి, అంతే. ఈ నేను చేసే ప్రతి వీడియో కింద మీరు ఈ నామం కనుక రాసినట్లయితే ఎవరిదైతే నాకు ఎక్కువగా నేను చూస్తాను ఏ వీడియో కింద అవుతుంటుందో వాళ్ళ నేను నెక్స్ట్ మంగళవారం లేకపోతే బుధవారం రోజు నేను చెప్పడానికి ప్రయత్నించుతుంటా. నెక్స్ట్ వీక్ మళ్ళీ మీ వీడియో కూడా వచ్చుద్ది. కానీ ఇప్పుడు ఎవరైతే నేను నేమ్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందో వాళ్ళు ప్రత్యేకంగా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపించండి, చెప్పండి. అక్కడ రేపు శనివారం రోజు మీ వీడియో తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for అందరికీ, ఎందుకంటే నాకు మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. శ్రీమాత్రే నమః.